అర్థం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఉంది కదా, ఈ వీపు మనం ఇక్కడ కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న దాన్ని తెచ్చి ఇలాగే ఇలాగే ఇగో ఇక్కడ మనం మూడు ఇంచులు మైనస్ చేస్తాం కదా, కిందికి షేప్ కిందికి వచ్చే వాళ్ళకి ఇట్లా జర కరెక్ట్ పెట్టుకోవాలి. మనకు సరిపోతుంది ఈ రెండు ఇంచుల కంటే కొంచెమే వస్తుంది అని ఇక్కడ రెండు ఇంచుల వరకు ఇట్లా చూసి పెట్టుకోవాలి. పెట్టుకొని దీనికి మనం క్రాస్లో ఇలాగా ఈ ఓపెన్ ఉన్న సైడు మనకు సంక భాగం వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకొని ఇలాగ పెట్టేసుకొని చుట్టూ డ్రా చేసేయాలి. ఇట్లా ఇట్లా ఇది చుట్టూ డ్రా చేసినప్పుడు ఈ కింద కూడా లైన్ వేసుకోండి, మీకు కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా. ఇక్కడ మూడు ఏళ్ళు మూడు వేలు మూడు వేళ్ళు సన్నగా కాకుండా కొంచెం మూడు వేలు నిండుగా వేసుకొని ఇక్కడ మైనస్ చేసుకోండి. మీకు టేపు అంతా కరెక్ట్గా తెలియాలి, టేపు కంపల్సరీ ఇట్లా పెట్టి చూసుకుంటాం మీ మూడేళ్ళు మాకు తెలుస్తుంది అంటే రెండు ఇంచులు కరెక్ట్గా పెట్టుకొని ఒకటైతే ఇలా రెండు రెండు ఇంచుల దగ్గర ఒక లైన్ వేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడే కాదు, ఇక్కడ వరకు లైట్ కూడా వేసుకోండి. ఇదేమో మన కిందిది, ఇక ఇది మనకు అవసరం లేదు, ఇది రెండు ఇంచులది. ఇది దీన్ని పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఫస్ట్ పాయింట్ వచ్చేసి వేళ్ళతోటి చెప్పిన కదా, మొత్తం వేళ్ళతోటి చెప్తా ముందు భాగాలలో ఒక ఆరు ఏడు పాయింట్లు ఉంటాయి వేళ్ళతోటి చెప్పే పాయింట్లు. ఫస్ట్ పాయింట్ ఇది. సెకండ్ పాయింట్ వచ్చేసి ముందు భాగం ఇలా బాక్స్ గీసుకోవాలి. దీంట్లో హాఫ్ ఇంచు లోతు తీయాలి. హాఫ్ అంటే మన గోరంత. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నెక్, ముందు నెక్ మనం ముందు నెక్ బ్లౌజ్ తోటి మెజర్ చేసేయాలి. ఇక్కడ కుట్టుకు వదిలేసేయాలి, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఉక్స్ పట్టిదే పట్టుకోవాలి. ఇదిగోండి, ఇది ఇలా ఈ లైన్కు టచ్ అయ్యే వరకు రౌండ్ తిప్పాలి. తిప్పి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం మనకి ఎంత డీపు నెక్ తొడుగుతాం అనుకుంటే అంత ఇట్లా డీప్గా తీసుకోవచ్చు. ఎప్పుడు కానీ మనం ఇలా డబ్బాకు దగ్గరికి వస్తే రౌండ్ వస్తుంది, ముందు నెక్ రౌండ్ రావట్లేదు ఇలాగ వస్తుంది అంటారు కదా, ఇది ప్రాబ్లం. ఇలా నెక్ కిందికి అని తీస్తే కంపల్సరీ రౌండ్ వస్తుంది నెక్. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఈ ఉక్స్ పట్టిని కొలవాలి. వాళ్ళు ఉక్స్ పట్టి కొలిస్తే ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. వచ్చిన దానికి మనకు వేలంత ఎక్కువ పెట్టుకోవాలి, అంటే ఇంచు.
ఈ వేలంతా ఎందుకోసం ఈ వేలు హాఫ్ వేలేమో క్రాస్ పట్టి కుడితే పోతుంది, హాఫ్ ఏమో ఇక్కడ డాట్ వేస్తే పోతుంది. కాబట్టి అయిపోయిందా. Next first point, second point, third, fourth అయిపోయిందా. ఫిఫ్త్ పాయింట్, ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఇక్కడికి ఇక్కడ మనం టేప్ లెక్క ప్రకారం నాలుగు చెప్తాం కదా, వేళ్ళ ప్రకారంగా నాలుగు వేళ్ళు ప్లస్ రెండు వేళ్ళు ఇక్కడ లైన్ వేసుకోవాలి. ఇట్లా ఇట్లా నాలుగు వేలు రెండు వేళ్లకు స్ట్రేట్ లైన్ వేసుకోవాలి. స్ట్రేట్ లైన్ వేసుకొని మనము షేప్ అనేది కొలుసుకోవాలి. టేప్ అస్సలు వద్దు, బ్లౌజ్ తోటే షేప్ ఇది ఎక్కడికి వస్తుందో కొలుసుకోండి. ఇగో ఇక్కడికి వచ్చింది, ఇంక మళ్ళీ కిందికి ఎక్కడికి వస్తుందో కొలుసుకోండి, ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు దీన్ని కలిపేసేయండి స్కేల్ తోటి, దీన్ని దీంట్లో కలిపేసేయండి. ఇక్కడ కొంచెం ఇట్లా క్రాస్ పోతుంది, మన పక్కల కుట్ల దగ్గర మాత్రం కరెక్ట్ రావాలి మనం. మళ్ళీ ఇది దీనికి కలపండి. ఎక్కువ గిట్ల క్రాస్ లేని వాళ్ళకి ఇట్లా కలపొచ్చు, ఎక్కువ కిందికి దిగిన వాళ్ళకి పాయింట్ నేను మళ్ళీ చెప్తాను. ఇలా వేసుకుంటే మీ బాడీకి అద్దినట్టు వస్తుంది, ప్లస్ మళ్ళీ వేళ్ళతోటి ముందు భాగం నీట్గా వస్తుంది, ప్లస్ ఇగో మంచిగా నీట్గా డాట్స్ కూడా కరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఇది ఇందులో పెట్టుకో, ఇది ఇందులో పెట్టేసుకో డాట్. సైడ్ కుట్లకు మనకు దగ్గరికి రాకుండా చూసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నేను వన్ వన్ ఇంచ్ పెట్టేసుకుంటా డాట్. చూడండి ముందు భాగము వేళ్ళతోటి బ్లౌజ్ కటింగ్ చేసే విధానము. మళ్ళీ ఇక్కడ కొంచెం ఇలా కుట్టేటప్పుడు కానీ కట్ చేసేటప్పుడు క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇది కట్ చేసుకుందాం. మనం కట్టింగ్ చేసేటప్పుడు విధానం కూడా ఎక్కడ దొరికితే అక్కడ స్టార్ట్ చేసి ఇదంతా క్లాత్ వేస్ట్ చేస్తుంటారు. అలా వేస్ట్ చేయకుండా మన మార్క్ అనేది ఎక్కడ చివరి ఉందో అక్కడ స్టార్ట్ చేయాలి. ఇక్కడ స్టార్ట్ చేయొచ్చు, ఇక్కడ స్టార్ట్ చేయొచ్చు, ఇక్కడ స్టార్ట్ చేయొచ్చు. కానీ నువ్వు పొరపాటు నీడికెళ్ళి స్టార్ట్ చేస్తే ఈ క్లాత్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇది నెక్ పీస్లకు వస్తుంది. మనకి ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ స్టార్ట్ చేసి అంటే ఇక్కడ నుంచి రావాలి, కత్తెర పెట్టుకుంటా. ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ నుంచి పెట్టుకుంటా పోవాలి. అదొక్క పాయింట్ కూడా యూజ్ చేసుకోండి. కట్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కట్ చేసినాం కదా. ఓకే ఫ్రెండ్స్, ముందు భాగం కట్ అయిపోయింది కదా. ఇప్పుడు చేతులకు రెండు హ్యాండ్స్ రెండు బ్లౌజులు అని చెప్పాను కదా, వీడియో మొత్తం చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. అయితే నేను గ్రీన్ బ్లౌజ్ అనేది కుచ్చులకు పెట్టుకుంటున్నా చెప్పాను కదా. కుచ్చులది కూడా మీకు ఎలా కట్ చేయాలో చూపిస్తాను నేను. పైన బుగ్గ హ్యాండ్స్, రాశి బుట్ట హ్యాండ్స్.
ఇది ఇది తీసేసుకున్నా.